రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వల్లనే మాదిగలకు న్యాయం జరిగింది. ఆంధ్రాలో ఎస్సీ వర్గీకరణలో చంద్రబాబు నాయుడు వల్ల మాదిగలకు అన్యాయం జరుగుతుందని, మొదటి నుండి ఏడు శాతం అడిగితే మాదిగలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చి రోస్టర్లో తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు చేయడం జరిగిందని, ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు రోస్టర్లో జరిగిన అన్యాయాన్ని చంద్రబాబు నాయుడు సరిచేయాలని, ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో అమలు పరుస్తున్నందుకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో విజయోత్సవాలలో భాగంగా హైదరాబాద్ బషీర్బాగ్ వద్ద ఉన్న బాబు జగజీవన్రావు విగ్రహం వద్ద మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్రం తొలి మాజీ S P corporation chairman Pidamarthi Ravi, M R P S రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ మీసాల మల్లేష్, దళిత బహుజన సమితి అధ్యక్షులు Bommaraju Stalin, Jeripothula Sai, B S F convener Borelli Suresh, Madiga youth అధ్యక్షులు నక్కా మహేష్, కోటి గణేష్, కవాడిగూడ శేఖర్, శివకుమార్లు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మాదిగలకు పది శాతం కూడా రిజర్వేషన్ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారి వల్ల మాదిగలకు అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి వల్ల, ఆంధ్రలో చంద్రబాబు నాయుడు గారి వల్ల మాదిగలకు అన్యాయం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి వల్ల మాదిగలకు న్యాయం జరిగింది. మాదిగలకు మరి పావుదొక్క పది శాతం రిజర్వేషన్ని రేవంత్ రెడ్డి గారు ఇస్తే, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముందుగా ఆరు పాయింట్ ఐదు మాదిగలకు, ఏడు పాయింట్ ఐదు మాలలకు అని చెప్పారు. కానీ రోస్టర్కి వచ్చేసరికి మాదిగలకు ఆరు శాతం వచ్చింది, మాలలకు ఎనిమిది శాతం వచ్చింది. ఈ ఈ ఉన్నటువంటి వ్యత్యాసాన్ని సరిచేయాల్సిందిగా నేను రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మీరు అన్న ప్రకారం ఆరు పాయింట్ ఐదు అయితే ఏడు కావాలి, ఏడు పాయింట్ ఎనిమిది ఏడు పాయింట్ ఐదు ఎనిమిది అయినప్పుడు మరి ఆరు పాయింట్ ఐదు కూడా ఏడు కావాల్సిందిగా ఏడు కావాలని నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ రెండు కులాలన్నీ మధ్య అసమానతను తొలగించాల్సిందిగా కోరుతా ఉన్నా. మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని చూసి నేర్చుకుని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మేము ఏడు శాతం అడిగితే తొమ్మిది శాతం ఇచ్చి దాన్ని రోస్టర్లో పది శాతం చేసిండు. కానీ మీరు ఆరు పాయింట్ ఐదు శాతం ఇచ్చి రోస్టర్లో మాకు ఆరు శాతం రిజర్వేషన్ చేసిండు. అందుకోసమనే నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి వల్ల ఆంధ్రలో మాదిగలకు అన్యాయం జరిగింది, తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు రేవంత్ రెడ్డి వారి గారి వల్ల అన్యాయం జరిగింది. దానిలో భాగంగానే వంద నియోజకవర్గాల్లో సీట్ల పంపిణీ కార్యక్రమం చేసుకున్నాం. ఈరోజు ఇక్కడ హైదరాబాద్ పట్టణంలో ఈ సీట్ల పంపిణీ వంద వంద నియోజకవర్గాల తర్వాత ముగింపు సభని మన మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథిగా వచ్చే పెరేడ్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మాదిగల విజయ సభ జరుపుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.